భూముల వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతోంది తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు రేవంత్ రెడ్డి ఒక బీజేపీ ఎంపీతో కలిసి కుమ్మక్కై హెచ్సీయు భూములను అమ్మాలని చూశారని ఇందులో ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే బ్రోకర్ కంపెనీ కూడా భాగస్వామిగా ఉందని ఆయన ఆరోపించారు ఈ మేరకు వరుసగా మీడియా సమావేశాలు ప్రకటనల ద్వారా తన ఆరోపణలు తీవ్రతరం చేశారు హెచ్సిఓ భూముల కుంభకోణంలో రేవంత్ రెడ్డికి ఒక బీజేపీ ఎంపీ సహకరించారని త్వరలోనే ఆ ఎంపీ పేరును బయట పెడతారని ఆయన స్పష్టం చేశారు అంతేకాకుండా ఈ భూముల వ్యవహారంలో క్విడ్ ప్రోకో జరిగిందని కూడా కేటీఆర్ ఆరోపించారు ఓ బీజేపీ ఎంపీతో కలిసి రేవంత్ రెడ్డి అతిపెద్ద భూ కుంభకోణానికి పాల్పడ్డారని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు హెచ్సియూకు చెందిన కంచా గచ్చిబౌలి ప్రాంతాల్లోని భూములపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న స్కామ్లపై సమగ్ర విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు ఈ మేరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సెంట్రల్ విజిన్స్ కమిషన్ సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ ఇండియాలకు ఆధారాలతో సహా లేఖ రాసినట్లు కేటీఆర్ తెలిపారు హెచ్సిఓ భూములు అటవీ భూములని కేటీఆర్ స్పష్టం చేశారు పంతొమ్మిది వందల తొంభైలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఒక అడవికి ఉండే సున్నా పాయింట్ నాలుగు క్యానపీ లక్షణాలు ఏ భూమికైనా ఉంటే అది అటవీ గుర్తు చేశారు రేవంత్ రెడ్డి ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనే కంపెనీకి నూట డెబ్బై కోట్లు లంచం ఇచ్చారని కేటీఆర్ ఆరోపించారు అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఆర్బీఐ మార్గదర్శకాలను కూడా ఉల్లంఘించారని ఆయన పేర్కొన్నారు అమ్మడానికి కోర్టు తీర్పు రాగానే వాటిని టీజీఐఐసికి బదిలీ చేశారని కానీ మ్యూటేషన్ చేయలేదని కేటీఆర్ తెలిపారు భూముల రేట్లను మార్చి లేని విలువను ఉన్నట్లు చూపించి రేవంత్ రెడ్డి ఆర్బీఐని తప్పుదోవ పట్టించి స్కామ్ చేశారని కేటీఆర్ ఆరోపించారు తనది కాలి భూమిని టీజీఐఐసీతో తాకట్టు పెట్టి రేవంత్ రెడ్డి పదివేల కోట్లు తెచ్చుకుని ఆర్బీఐ నిబంధనలను తుంగలో తొక్కారని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు కేటీఆర్ చేస్తున్న ఈ ఆరోపణలు తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపలు సృష్టిస్తున్నాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఆరోపణలపై ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి అలాగే కేటీఆర్ త్వరలో బయట పెడతానన్న బీజేపీ ఎంపీ పేరు ఏమిటనేది ఆసక్తికరంగా మారింది ఈ వ్యవహారంపై కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎలా స్పందిస్తాయో చూడాల్సి ఉంది